డిస్లొకేట్ చేయమని, మా శాంక్షన్ క్యాన్సిల్ చేయమని చెప్పి మా దయాకర్రావు గారి ఆధ్వర్యంలో మేము చేయడం జరిగింది. అక్కడ ఇప్పటిదాకా మైనింగ్ జరగకుండా ఆపగలిగినాం. దానికి గాను అక్కడ మా యొక్క నక్క రమేష్ గారి మీద, మహేష్ గారి మీద, మల్లన్న మీద, హనుమంత్ మీద, ఇంకా సబ్జెక్టు కరెక్షన్ మా కడవెనలో ఉన్న brs పార్టీ నాయకులకి ఇప్పటి మీద నోటీసులు ఇవ్వడం జరిగింది, కేసులు వేయడం జరిగింది. మాజీ మంత్రి దయాకర్రావు గారికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది, నాకు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే VanaKondayya గుట్టని మీరు కాపాడతారా కాపాడరా, ఆ క్వారీ క్యాన్సిల్ అయిందా కాలేదా, ఇదో క్లారిటీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అట్లనే ఈ కోటి రూపాయలు దేనికి శాంక్షన్ అయినాయి, ఏ వర్క్ శాంక్షన్ అయింది, రోడ్లకు శాంక్షన్ అయిందా, ఫంక్షన్ హాల్ శాంక్షన్ అయిందా, గోపురానికి శాంక్షన్ అయిందా, అదొక క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఏమంటానంటే మీరు 18 నెలల నుంచి VanaKondayya గుట్ట మీద మీరు కళ్యాణం చేసిండ్రు. కళ్యాణంలో మీరు ఏం చేస్తారు? ముష్టి యుద్ధాలు చేసుకుంటారు. నేను పట్టుకోవాలి, నేను పట్టుకోవాలని మీరు ఇంటర్నల్గా అక్కడ ఏం జరిగింది? VanaKondayya గుట్ట అంత పవిత్రమైన రోజున మీరు ముష్టి యుద్ధాలు చేసి పోయిన సంవత్సరం మీరు డెవలప్ చేయకపోగా మీరు చేసేది ఏంది? పొద్దున్న లేస్తే ఆ కళ్యాణం రోజు కూడా కళ్యాణం దయాకర్రావు గారు ఉన్నప్పుడు ఎంత గ్రాండ్గా జరిగేది, మీరు వచ్చినాక దాని యొక్క రోజు రోజు దాని యొక్క పవిత్రత చిన్నతనం చేస్తున్నారు. ప్లస్ ఆ కళ్యాణం చేసే రోజు VanaKondayya గుట్ట లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం రోజు కూడా మీ ఇంటర్నల్ రాజకీయాలు చేసుకుని అక్కడ గొడవ పడి దాని యొక్క పవిత్రతని రోజు రోజు తగ్గిస్తారు. నేను రెండు క్లారిటీస్ నేను అడిగేది, ఈ కోటి రూపాయలు దేనికి చేసిండ్రు అనేది ఫస్ట్. పిఆర్ఆర్లో మిగిలి ఉన్న 90 లక్షల రూపాయలు ఉన్నాయా, అవి క్యాన్సిల్ చేసిరా? మేము ఘాట్ రోడ్ వేసినాక చెట్లు మొలిసినాయి ఇప్పటిదాకా, దాన్ని కంటిన్యూ చేస్తారా లేకపోతే ఇంకో దిక్కు నుంచి రోడ్డు వేస్తారా, అది కూడా క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఈ సభ మునకం జరుగుతుంది.